గోదావరి లంకలు సారవంతానికి పెట్టింది పేరు. అందుకే ఈ ప్రాంతంలో ఏ విత్తనం నాటినా పంట చేతికొచ్చినట్టేనని భావిస్తుంటారు. దీనికి అదనంగా ఈ పంటలకు ప్రకృతి పద్ధతిలో పోషకాలను జోడిస్తే ఇక తిరిగి చూసుకునే అవసరం రాదు. రైతులకు కాసులు కురుస్తుంటాయి. అందుకే ప్రతి ఏటా వరదల తాకిడి ఉంటున్నా లంక భూముల్లో సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తారు ఇక్కడి రైతులు. వారిలో రైతు మణికంఠ ముందు వరుసలో నిలుస్తారు. రైతు ఆకుల వీర మణికంఠ 5 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకున్న ఎకరా భూమిలో ఇంతవరకు పలు పంటలు సాగు చేసిన ఆయన రైతు సాధికార సంస్థ సహకారంతో ఏ గ్రేడ్ విధానాన్ని అమలు చేస్తున్నారు. దీంతో పాటు మరో 20 సెంట్ల భూమిని ఏటా 10,000కు కౌలుకు తీసుకొని ఏటీఎం తరహాలో సాగుకు శ్రీకారం చుట్టారు.
అందరికి నమస్కారం అండి. నా పేరు ఆకుల వీర మణికంఠ. మా తాళ్లపూడి మండలం వేగేశ్వరం గ్రామం అండి. నేను 10th చదువుకున్నానండి. వ్యవసాయంలో నేను 4-5 సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. అంతకుముందు మేము వ్యవసాయం పని చేస్తానే, కూలి పనికి వెళ్తానే కెమికల్ వ్యవసాయం చేసేవాళ్ళం అండి. ప్రజెంట్ మేము, మా అమ్మగారు, నేను, మా నాన్నగారు మేము కూలి పనికి వెళ్ళిపోతామండి. మాకు ఉన్నది ఈ 90 సెంట్లు అండి ఈ ఎకరం. ఈ ఎకరంలో మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. 20 సెంట్లు మా ఇది ఏటీఎం మోడల్ కింద ఇది తీసుకున్నామండి.
ఇది అయితే అండి గోదావరికి చేర్చి ఉంటుందండి. దీన్ని లంక భూమి అంటారండి. గొట్టు కిందని లంక అంటారండి దీన్ని. అంటే గోదావరికి మధ్యలో ఉంటుందండి. గోదావరికి ఆంచుకుని ఇటు మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంటుందండి. ఇది లంక భూమి అండి. ఇది
ఈ క్రమంలో సాగు చేసే భూమిలో ఘనజీవామృతాన్ని వేసుకున్నారు. దీనిని దుక్కి చేసిన అనంతరం బెడ్లతో పాటు కాలువలు ఏర్పాటు చేశారు. వీటిపై కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతితో పాటు ఎర్ర పంటల విత్తనాలు, నారు బీజామృతంతో శుద్ధి చేసి నాటుకున్నారు. సరిహద్దులో సజ్జ, జొన్న పంటలు వేసుకున్నారు.
ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన సిబ్బంది ఇక్కడ ఉన్నారండి. వాళ్ళ రోజు తిరిగేవారండి. ఎలా ఏంటో అలా తిరుగుతున్నారు ఇంకా అలా అలాగే చెప్తారు అని అనుకుని ముందులో రాలేదండి. సర్లే ఎందుకని మంచిది ఒకసారి చెప్తున్నారు కదా సార్ ట్రై చేద్దామని చెప్పి చేశానండి. ఎప్పుడైనా సలహాలు కావాలంటే కనుక ఇచ్చేవారు. కషాయాలు తయారు చేయడం గట్రా అన్నీ వాళ్ళే నేర్పారండి. వాళ్ళ దగ్గర ఉండేవారు కషాయాలు నేర్పేటప్పుడు గట్రా అవన్నీ కూడా. అలాగే వాళ్ళ దగ్గర వర్క్ నేర్చుకున్నాను నేను. నేను ఇక్కడ 20 సెంట్లలో 20 రకాలు వేసానండి. వంగ, టమాటా, మిర్చి, బెండ, ఆనప, అలాగే బీట్రూటు, క్యారెట్, ముల్లంగి, కొత్తిమీర, ఆకుకూరలు.
ఈ సాగులో 10 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. చీడపీడలు ఆశించకుండా ముందు జాగ్రత్తగా వేపగింజల కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. అవసరాన్ని బట్టి అగ్నాస్త్రంతో పాటు దశపర్ణిని వినియోగిస్తున్నారు.
2 ఆవులు ఉన్నాయండి. అలాగే గేదెలు 2 ఉన్నాయండి. ఆ ఆవులతోటే నేను ఆ పేడతోటే ఘనజీవామృతం తయారు చేసుకుంటాను, జీవామృతం తయారు చేసుకుంటానండి. నాకు అలాగా పాడి మీద ఇంట్లో నాకు రోజు వెళ్ళిపోద్దండి. ఈ వెనక మాత్రం నేను కొంచెం సైడు ఉంచుకుంటున్నాను, దాచుకుంటున్నాను. మన దుక్కులో ఘనజీవామృతం వాడండి. అలాగే రెగ్యులర్గా మాత్రం కంటిన్యూగా జీవామృతం మాత్రం పారేస్తామండి. స్ప్రేయింగ్ కూడా అదేనండి. జీవామృతం, ఇంగువ, వేపగింజల కషాయము, అలాగే పురికి అగ్నేస్త్రం అనగా, దశపత్రి కషాయం అనగా ఇలాగా ఈ స్టెప్ బై స్టెప్ స్ప్రేయింగ్ చేస్తూ ఉంటామండి.
ఈ విధంగా సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేయడం వల్ల మెరుగైన దిగుబడులు వస్తున్నాయి. ఈ పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని స్టాల్లో విక్రయిస్తున్నారు.
నేను ఇవన్నీ మార్కెటింగ్ అయితే కనుకండి సాధ్యమైన మట్టుకి వారానికి ఒక రోజు మండల ఆఫీస్ దగ్గర నేను స్టాల్ కింద పెట్టుకుంటున్నానండి. అక్కడ అమ్ముకుంటున్నాను. తర్వాత ఏపీఎం మేడం గారు, సీసీలు అందరూ కలిపి ఫోన్ చేసి నాకు ఆర్డర్ ఇస్తున్నారండి. అదొకటి ఇక్కడ నాకు దగ్గరలో చర్చి ఉందండి. ఆ చర్చి వాళ్ళు కూడా వారానికి ఒక రోజు కంపల్సరీగా ఈ కూరగాయలన్నీ కూడా వాళ్ళు తీసుకుంటున్నారండి. వారానికి వచ్చి వాళ్ళు ఒక 20 కేజీలు ప్రత్యేకంగా వాళ్ళే తీసుకుంటారండి.
దీనికి అదనంగా వ్యాపారులకు బెడ్ మొత్తం తరహాలో అమ్మకాలు చేస్తున్నారు. ఈ విధంగా సాగు చేసిన పంటల నుంచి నెలకు 3000 వరకు నికర ఆదాయం సాధిస్తున్నారు.
నాకు ఆదాయం సుమారు ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుకండి 3000 నుంచి 4000 వస్తుందండి. అంటే ఇది సెకండ్ స్టెప్ హార్వెస్టింగ్ జరుగుతున్నాయండి. కానీ ఇంకా నాకు కూరగాయలు ఇంకా ఎదరికెళ్ళి కొద్ది వచ్చిన నెలలో ఇంకా బాగా ఎక్కువగా తెగుతాయండి కూరగాయలు. ఈ తెగి కొద్దే నాకు ఆదాయం ఇన్కమ్ పెరిగిద్దండి. మొన్న నెలకి ఈ నెలకి నాకు 500 పెరిగిందండి, సుమారు డిఫరెంట్ వచ్చిందండి. ఇంకా ఇన్కమ్ పెరిగిద్దండి. సుమారు ఇది నెలకు వచ్చి 5000 లాగా వచ్చింది ఇన్కము ఈ ఏటీఎం మోడల్ మీద.
అయితే ప్రధానంగా లంక భూముల్లో సాగు చేస్తే వరదల వల్ల 2-3 నెలలు పంట నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించిన రైతాంగం దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేసుకోవడంతో నష్టాన్ని అధిగమించి చుట్టుపక్కల రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఇప్పుడు నేను ఈ ప్రకృతివ్యవసాయం చేసిన కాంచి చాలా హ్యాపీగా ఉన్నానండి. నాకు ఆరోగ్యం పరంగా బాగుంది. నేను ఇన్కమ్ కూడా నాకు చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉన్నానండి.